అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? చేపల కూర, చేపలు ఫ్రై చేస్తున్నా. ఒక కిలో చేపలు అయితే సగం తీసిన కూరకు. ఇవి కేజీ అయితే మనం మసాలాలు కలుపుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక మనం కారం ఎంత తింటామో మనకు సరిపడా వేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువనే వేస్తాను చేపలల్లో. 2 స్పూన్లు వేసిన. పసుపు, ఉప్పు ముక్కలకు సరిపడా వేసుకోవాలి ఉప్పు. ఇది చేపలది మసాలా నేను తయారు చేసిన అన్ని మెంతులు, ఆవాలు, జీలకర్ర, చెక్క, ధనియాలు, పొడి వేసేసిన కదా, నూనె పోసుకోవాలి. నూనె వేసి ఒక నిమ్మకాయ చెక్క పిండుకోవాలి. ఇది హాఫ్. ఒక నిమ్మకాయ చెక్క పిండిన కదా, మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా మసాలాలు కలిపేదాకా మంచిగా కలుపుకోవాలి, తొందర పడద్దు. మంచిగా కలుపుకొని ఇప్పుడు మనం ఇందులో వేసుకుందాం. కొంచెం నూనె వేసిన ఉల్లస్తం వేసుకుందాం.
కొంచెం పైకి నూనె వేద్దాం. మంచిగా వేగాలి, మంచిగా ఎంపుకోవాలి. ఉల్టేసినది ఇవి వేసుకుందాం. మంచిగా ఉడకాలి చేప, మంచిగా ఉడికేదాకా ఇట్లా పెట్టుకోవాలి. చికెన్ పీసులు ఫ్రై చేసిన మంచిగా ఫ్రై అయినాయి. ఇట్లా వేసుకొని బాగుంటుంది ఒకసారి. ఉంటా, నమస్తే అందరికీ.